అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి రైస్ కార్డు కంపల్సరీ ekyc అనేది చేయించుకోవాలి. ఆ రైస్ కార్డు ekyc అనేది అందులో ఉన్నటువంటి సభ్యులందరూ ekyc ప్రాసెస్ చేయించుకోవాలి. ఓకేనా? అయితే ఎందుకు ఈ ekyc ప్రాసెస్ చేయించుకోవాలి, ఎవరెవరు ekyc చేయించుకోవాలి, ఓకేనా? ekyc ప్రాసెస్ పెండింగ్ ఉంటే ఏమవుతుంది, ఓకేనా? ekyc పూర్తి చేసుకోకపోతే కనుక సంక్షేమ పథకాలు ఇస్తారా లేదా అనే దాని గురించి మనం వీడియోలో ఒకసారి క్లారిటీ మాట్లాడుకుందాం. అది కూడా మనకు ekyc ప్రాసెస్ అనేది ఈ మార్చి నెలాఖరులోపు కంపల్సరీ ekyc ప్రాసెస్ చేయించుకోవాలి. కేవలం వారం రోజుల టైం మాత్రమే ఉంది. ఇంకా పొడిగిస్తాడో లేదో తెలియదు, కానీ మనకు కేవలం వారం రోజుల టైం మాత్రమే కేటాయించినాడు. కాబట్టి ekyc అనేది ప్రాసెస్ అనేది ఏ విధంగా చేయించుకోవాలి, ఎక్కడ చేయించుకోవాలి అనేది నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వలన ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఓకేనా? అయితే టాపిక్లో భాగంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదలకు అనేక సంక్షేమ పథకాలు అందించేందుకు సిద్ధమవుతుంది. అందులో సరికొత్త కార్యాచరణ రూపొందించే రూపొందిస్తుంది. దశల వారీగా లబ్ధిదారులకు వివిధ పథకాలు చా పథకాల ద్వారా అభివృద్ధి ఫలాలు అందించేందుకు చర్యలు చేపడుతుంది. ఈ నేపథ్యంలో ekyc ప్రాసెస్ అనేది ఒక కీలకంగా మారింది. ఓకేనా? అయితే కేవలం వారం రోజులు ekyc నమోదు కాకపోతే భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమ పథకాలు పేదలు కోల్పోతారని చెప్పేసి మనకు పేపర్లో అయితే ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. ఈ ekyc ప్రాసెస్ చేయించుకుంటేనే భవిష్యత్తులో పథకాలు, లేకుంటే లేవు. ఓకేనా? అయితే కనుక ekyc ప్రాసెస్ ఎవరెవరు చేయించుకోవాలంటే కనుక మనకు ఆ రైస్ కార్డులో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు చేయించుకోవాలి. అంటే గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి రైస్ కార్డు ఉంది కదా, ఆ రైస్ కార్డు కంటే ముందు మనకు రే డబ్ల్యూఏపీ, వైఏపీ, ఆర్ఏపీ అని ration card వచ్చినాయి. ఆ ration card ఆధారంగా కాదు, ఈ ration card ఆధారంగా ekyc ప్రాసెస్ అనేది చేయడం జరుగుతూ ఉంది. అయితే ఎందుకు చేయడం జరుగుతూ ఉందంటే కనుక అందులో కుటుంబ సభ్యులు ప్రతి నెల మీరు రేషన్ తీసుకుంటారు. అందు ఎగ్జాంపుల్గా మీ కుటుంబ సభ్యులు ఒక నలుగురు ఉన్నారు. ప్రతి నెల ఒక వ్యక్తి ఒకరు మాత్రమే రేషన్ తీసుకుంటూ ఉంటే కనుక ఇబ్బంది అవుతుంది. అంటే ఆ వ్యక్తి ప్రతి నెల ఆ వ్యక్తి బయోమెట్రిక్ వేసి ప్రతి నెల అంటే మిగతా కుటుంబ సభ్యులలో సంబంధం లేకుండా ఆ వ్యక్తి మాత్రమే బయోమెట్రిక్ పెట్టి రేషన్ తీసుకుంటే కనుక అక్కడే సమస్యలు వస్తుంది. అంటే మిగతా కుటుంబ సభ్యులు ఏమైనట్టు? కాబట్టి ఆ ration card అందిన అంది ఎప్పుడైతే మీ చేతికి ఇచ్చినారో గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ నుంచి ప్రతి నెల ఎవరో ఒకరు మీ కుటుంబ మీ కుటుంబ సభ్యుల్లో ఒక నలుగురు ఉంటే కనుక ఎవరో ఒకరు బయోమెట్రిక్ వేసినారంటే కనుక ఏం ఇబ్బంది లేదు. అలా కాకుండా బయోమెట్రిక్ వేయకుండా ఒకరు మాత్రమే బయోమెట్రిక్ వేసాక మిగతా పేర్లు వచ్చినాయి. అర్థమైందా? ఎవరో ఒకరు కుటుంబ సభ్యులు అందరూ ఏదో ఒక నెల బయోమెట్రిక్ వేసినారంటే కనుక ఎటువంటి సమస్య లేవు. కేవలం ఒకరు ఇద్దరు మాత్రమే బయోమెట్రిక్ వేసి రేషన్ తీసుకుంటే కనుక అక్కడే సమస్యలు వచ్చినాయి. మిగతా వాళ్ళు ఏమైనారు? అందులో కూడా చిన్నపిల్లలు ఎక్కువ ఎక్కువ వచ్చింది ekyc ప్రాసెస్కు చిన్నపిల్లలు వచ్చినారు. అంటే చిన్నపిల్లలు ఎక్కడో చదువుకుంటుంటారు, హాస్టల్లో కానివ్వండి, ఇక్కడ లేకుంటే వేరే ఊళ్ళో వెళ్ళి చదువుకుంటుంటారు. వీళ్ళు ఏమైనారు చిన్నపిల్లలు అనేది పాయింట్. అందులో కూడా ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకు అవసరం లేదు. ఐదు సంవత్సరాలు పైబడి ఉన్నటువంటి పిల్లలకు మాత్రమే అవసరం. అంటే తల్లికి వందన పథకం ఎక్కడి నుంచి ఇచ్చినాడు? ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఇచ్చినాడు. మరి వాళ్ళకే అది ప్రాసెస్ అనేది. అంటే మిగతా కుటుంబ సభ్యులు వీళ్ళు ఏమైనారు, ఈ పిల్లలు ఏమైనారు అనేది ఇప్పుడు పాయింట్. ఆ రేషన్ కార్డులో వీళ్ళు ఉన్నారా లేరా, ప్రతి నెల వీళ్ళే రేషన్ తీసుకుంటున్నారు అనేది పాయింట్. ఓకేనా? అయితే ఇది దీనిని e-KYC ప్రాసెస్ చేయించుకోవాలంటే కనుక మన ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయం ఉన్నారు. సచివాలయం ఉద్యోగస్తులకు ఎవరికి ఇవ్వలేదు, కేవలం ఒక వీఆర్ఓకు మాత్రమే ఇచ్చినాడు. అర్థమైందా? వీఆర్ఓకు మాత్రమే లాగిన్ ఇచ్చినాడు. ఇంకోటి వచ్చేసి మీ గ్రామంలో రేషన్ డీలర్ ఉంటారు, రేషన్ డీలర్కి అయితే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ లిస్ట్ వచ్చింది ఎవరెవరు e-KYC ప్రాసెస్ చేయించుకోలేదు ఇంకా అని చెప్పేసి. అంటే మీకు అప్పుడు ఐడియా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులలో ఎవరెవరు మీరు బయోమెట్రిక్ బేసి రేషన్ తీసుకున్నారో వాళ్ళు అవసరం లేదు. బయోమెట్రిక్ వేయకుండా రేషన్ అంటే ఒక్క నెల తీసుకున్నా కూడా సరిపోతుంది. ఓకేనా? ఆ చిన్నపిల్లలు ఎవరైనా కావచ్చు, అక్కడ ఎక్కడైనా హాస్టల్లో చదువుకునే వాళ్ళు వచ్చినప్పుడు మనకు హాలిడేస్ వచ్చి ఇంటికి వచ్చినప్పుడు ఒక్కసారి వేసినా వాళ్ళ పేరు రాలేదు. కావాలంటే వీళ్ళు చెక్ చేసుకోండి. కేవలం అసలు ఒక్కసారి కూడా బయోమెట్రిక్ వేసి రేషన్ తీసుకున్న వాళ్ళ పేర్లు వచ్చినాయి. కాబట్టి మనం రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళామంటే కనుక ఆల్రెడీ వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంది, ఎవరెవరికి e-KYC ప్రాసెస్ చేయాలి ఇంకా అని చెప్పేసి. వీఆర్ఓ లాగిన్లో వేయచ్చు, రేషన్ డీలర్ లాగిన్ లాగిన్లో వేయచ్చు, జాయింట్ కలెక్టర్, కలెక్టర్, ఆర్డీఓ వీళ్ళ లాగిన్లో ఉంది e-KYC ప్రాసెస్, ఎంఆర్ఓ లాగిన్లో కూడా ఉంది, వీళ్ళు వేయించుకోవచ్చు. కానీ వాళ్ళు అందుబాటులో ఉండరు, వాళ్ళకు కొంచెం పనులు ఉంటాయి కాబట్టి మనకు వీఆర్ఓ కానివ్వండి, లేకుంటే కనుక రేషన్ డీలర్ దగ్గర కానీ e-KYC ప్రాసెస్ అనేది చేయించుకోవాలి. అర్థమైందా? ఎవరెవరు e-KYC ప్రాసెస్ చేయించుకోవాలి ఇంకా అని చెప్పేసి. అయితే ఇవి సంక్షేమ పథకాలుగా ముడిపడి ఉంది. ఇప్పుడు తల్లికి వందనం పథకం మనం లబ్ధి పొందాలంటే కనుక ఆ చిన్నపిల్లలు, ఇప్పుడు కుటుంబ సభ్యుల్లో ఎంతమంది ఉంటే అంతమందికి, చిన్నపిల్లలు ఎంతమంది ఉన్నారో అందరికీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. తల్లికి వందన పథకం ఒక్కొక్కరికి పదిహేను వేలు ఇవ్వాలంటే ఆ రేషన్ కార్డులో వీళ్ళు ఉన్నారా లేదా అనేది పాయింట్. ఓకేనా? అది కాకుండా మనకు ఆ రేషన్ కార్డులో ఒక వ్యక్తి చనిపోయి ఉంటేనే కానీ ఆ వ్యక్తి e-KYC ప్రాసెస్ అనేది ఎలా చేస్తారు? మనకు అసెంబ్లీలో మన మనకు మంత్రి నాదెండ్ల మనోహర్ క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఒకవేళ ఆ వ్యక్తి చనిపోతేనే కన్నా e-KYC ప్రాసెస్ చేయడానికి వీలు కాదు, ఆ వ్యక్తిని డిలీట్ చేయాలి, చనిపోయినాడని చెప్పేసి డిలీట్ చేయాలి. డిలీట్ చేయాలంటే కన్నా ఆప్షన్ లేదు. మన కలెక్టర్కి ఒక అర్జీ పెట్టుకోవాలి, మా కుటుంబ సభ్యులలో పలానా వ్యక్తి చనిపోయినాడు అని చెప్పేసి ఒక అర్జీ పెట్టుకుంటే కనుక డిలీట్ ఆప్షన్ చేయడానికి ఉంటుంది. ఒకవేళ డిలీట్ చేయకుండా అట్టే పెడితే కనుక ఏ సమస్యలు వస్తాయి? e-KYC చేయాలి. e-KYC చేయకుంటే కనుక ఆ వ్యక్తి హోల్డ్లో పడతాడు. హోల్డ్లో పడితే కనుక ఆ కార్డు కూడా హోల్డ్లో పడుతుంది. హోల్డ్లో పడినప్పుడు మీకు రేషన్ కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి రావు. ఓకేనా? అందుకే మనకు మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయి ఉంటేనే కనుక అతన్ని డిలీట్ చేయించుకోవాలి. అతని పేరు మీద రేషన్ స్టాప్ అవుతాయి. మనకు ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంక్షేమ పథకాలు అందించడానికి వీలవుతుంది. అంతే అంతేకాకుండా చిన్నపిల్లలు కూడా కంపల్సరీ e-KYC చేయించుకోవాలి. వాళ్ళు కూడా పెండింగ్ లిస్ట్లో ఉంటే కనుక మీ ration card అనేది హోల్డ్లో పడుతుంది. హోల్డ్లో పడితే రేషన్ రాదు, సంక్షేమ పథకాలు రావు, ఏవి రావు.
ఇది e-KYC ప్రాసెస్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇది ration card ఉన్నటువంటి అప్డేటు. ఇంకా మనకు ఈ నెలాఖరులోపే టైం ఇచ్చినాడు, మార్చి నెలాఖరులోపు. ఒకవేళ పొడిగించే అవకాశం ఉందో తెలియదు, కానీ పొడిగించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే కనుక ఇంకా ముప్పై శాతం వరకే పెండింగ్లో ఉందంట. కాబట్టి ఎవరైనా కానివ్వండి ఈ ప్రాసెస్లో వెళ్ళండి, మీకు అర్థం కాకపోతే కనుక. లేదంటే మాకు వీఆర్ఓ తెలుసు, మా దగ్గరలో అందుబాటులో ఉన్నాయంటే కనుక వెళ్ళి అడగండి, మీ పేరు ఉన్నాయో లేదో చెప్తాడు. ఓకేనా? లేకుంటే సచివాలయం మనకు డాష్బోర్డ్లో కనిపించారు ఎవరెవరి పేర్లు e-KYC చేయించుకోవాలి ఏం కదా అని చెప్పేసి. అంతేకాకుండా వాళ్ళ లిస్టు కూడా మనకు డీలర్లకు ఇవ్వడం జరిగింది, ఎవరెవరికి లిస్టు e-KYC చేయాలి ఏం కదా అని చెప్పేసి. లేదంటే నేను చెప్పిన వీడియోల ప్రకారంగా ఎవరెవరు మీరు e-KYC అనేది చేయించుకోవాలనేది ఈ విధంగా ఐడెంటిఫై చేసుకోండి. ఓకేనా? ఇది e-KYC ప్రాసెస్లో ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.